హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈ సంక్రాంతి స్పెషల్గా గులాబీ పూలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఈ గులాబీ పూలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. కొంతమంది తడిపిండితో చేస్తే కొంతమంది పొడిపిండితో చేస్తారు. నేను ఇక్కడైతే పొడిపిండితో చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక్క కప్ అయితే చక్కెర తీసుకుంటున్నాను. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. దీంట్లో ఒక నాలుగు ఇలాచీలు కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ బాగుంటుంది. దీన్ని అయితే ఇలా పౌడర్ పట్టేసుకొని దీన్నంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. అలానే పిండిని మనం ఎప్పుడు జల్లడ పట్టేసుకోవాలి, లేదు అంటే మనకు కొద్దిగా రవ్వలాగా ఉంటుంది. జల్లడ పడితేనే మనకు ఫైన్గా వస్తుంది. సో ఇక్కడ జల్లడ పెట్టేసి నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండి అలానే ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ తీపి తక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక కప్పు దాకా బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవచ్చు. మేము తీపి మంచిగానే తింటాం, అంటే స్వీట్గా తింటాము. సో అందుకే నేను రెండు కప్పులు మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా మంచిగా ఇలా జల్లడ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక్క పించ్ సాల్ట్ వేసుకోవాలి. దానివల్ల మనకు స్వీట్నెస్ అనేది కొద్దిగా ఎన్హాన్స్ అవుతుంది. పిండి అంతా ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. మనకు చక్కెర పిండి అంతా మంచిగా కలిసిపోవాలి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. అయితే ఇందులో కొంతమంది కొబ్బరి పాలు వేస్ట్ చేస్తారు. నేనైతే ఇక్కడ వాటర్ వేస్ట్ చేస్తున్నాను. కొబ్బరి పాలు వేస్ట్ చేస్తే కొద్దిగా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నేనైతే ఇప్పుడైతే నార్మల్గా వాటర్ వేస్ట్ చేస్తున్నాను. ఈ పిండిని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మన దోశ బ్యాటర్ కన్నా కొద్దిగా ఇంకా లూజ్గానే ఉండాలి బ్యాటర్ అనేది. సో ఇది మంచిగా కలిపేసుకోవాలి. ఇందులో కొంతమంది ఎగ్ వేసి కూడా చేస్తారు. మీకు కావాలంటే ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. అప్పుడు కూడా మనకు పువ్వులు మంచిగా వస్తాయి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. మనకు చక్కెర అనేది కరిగిపోవాలి. ఆల్రెడీ పౌడర్ చేసుకున్నాం కాబట్టి తొందరగా కరిగిపోతుంది. ఇక్కడ మనకు బ్యాటర్ అనేది చూసారా, ఇలా స్పూన్ పెడితే మనకు అంటి అంటనట్టు ఉండాలి బ్యాటర్ అనేది. అప్పుడే మనకు మంచిగా పువ్వులకు అతుక్కపోతుంది పిండి అనేది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేస్తున్నాను. ఇదైతే గులాబీ పువ్వులది అచ్చు అంటాం మేమైతే. దీన్ని ముందు రోజే నూనెలో ఇలా పెట్టి పెట్టుకున్నాను. ఇది మా అమ్మ దగ్గర నుంచి తీసుకున్నాను. అయితే ఇది కొంచెం ఫస్ట్ రెండు మూడు అయితే మనకు ఖచ్చితంగా అతుక్కపోతాయి. ఇప్పుడు నూనె మంచిగా వేడయ్యేటప్పుడు ఈ గులాబీ పువ్వుల రేకుని ఖచ్చితంగా నూనెలో పెట్టి వేడి చేయాలి. అప్పుడే మనకు పువ్వులు అనేటివి మంచిగా వస్తాయి. ఇక్కడ మనము ఏ గరిటె అయితే తీసుకుంటున్నామో దానికి ఎక్కడ కూడా వాటర్ అనేది లేకుండా కొద్దిగా స్టవ్ మీద వేడి చేసుకుంటున్నాను. ఇక్కడ అరగంట అయిపోయాక ఒక్కసారి మనం పిండిని అయితే కలిపేసుకోవాలి. మీకు ఒకవేళ బ్యాటర్ అనేది కొద్దిగా చిక్కగా అవుతుంది. మీరు ఒకవేళ తడిపిండి వాడేది ఉంటే కొద్దిగా చిక్కగా అవుతుంది. నేను ఇక్కడ పొడి పిండే వాడాను కాబట్టి నాకు వాటర్ అయితే పట్టలేదు. ఇలా వేడి వేడి అచ్చుని తీసి ఆ పిండిలో సగం వరకే ముంచాలి, మొత్తం ముంచకూడదు. ఆ తర్వాత తీసేసి మళ్ళీ నూనెలో పెట్టాలి.
మనకు నూనె అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. బాగా కాగిపోతే కూడా మనకు పువ్వులు అనేటివి మాడిపోతాయి. సో ఫస్ట్ చేసింది మనకు అంత తొందరగా వేం విడిపోదు. ఎందుకంటే నేను వాడేది ఈ అచ్చు అచ్చు అది పాతది. ఇప్పుడు అయితే మనకు నాన్ స్టిక్ అచ్చులు వస్తున్నాయి, ఇవి అవి తీసుకోండి. అదైతే కొద్దిగా ఈజీగా ఉంటుంది. నేనేంటంటే ఇది మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్నాను, నాకు ఇది అలవాటు అయిపోయింది. కొద్దిగా ఇదేంటంటే సైడ్స్కి అతుక్కుంటుంది. అందులో కూడా మనం చక్కెర అనేది కొంచెం తీపిగానే చేశాను కదా. మీరు నార్మల్గా పిండి అనేది కొంచెం ఎక్కువగా తీపి తక్కువగా చేస్తే మనకు ఆటోమేటిక్గా ఊడిపోతుంది. కానీ ఇందులో మనం తీపి ఎక్కువగా వేసినప్పుడు కొద్దిగా అతుక్కునే ఛాన్సెస్ ఉంటాయి. ఏదన్నా నైఫ్తో కానీ స్పూన్తో కానీ కొద్దిగా అనేస్తే మనకు పువ్వు విడిపోతుంది. దాన్ని మంచిగా ఒక రెండు నిమిషాలు వే ఫ్రై చేసుకొని ఆ అచ్చుని మాత్రం మళ్ళీ వేడి నూనెలో అలానే పెట్టాలి. ఆ తర్వాత మళ్ళీ పిండిలో ముంచాలి. లేదంటే మనకు అచ్చుకు పిండి అనేది అస్సలు అతుక్కోదు. ఖచ్చితంగా మనకు ఈ అచ్చు అనేది వేడవ్వాలి. చూసారా, ఇలా పువ్వులు అయితే అన్నీ ఈజీగా చేసేసుకోవచ్చు. కానీ మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ అచ్చు అనేది వేడిగా అవ్వాలి. పువ్వు రేకు అంటారు, అచ్చు అంటారు, నేనైతే అచ్చు అంటాను. ఇది మంచిగా వేడి నూనెలో వేడి అయితేనే మనకు పువ్వు అనేది మంచిగా ఊడిపోతుంది. లేదు అంటే అసలు రా అతుక్కొని కూడా అతుక్కోదు. కాబట్టి మనము ఒకటి వేసాక మళ్ళీ ఆ అచ్చుని తీసి నూనెలో పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ పిండిలో సగం వరకే ముంచాలి. ఫుల్గా ముంచినా కానీ మనకు పువ్వు అయితే అంత కరెక్ట్గా రాదు. చూసారా, ఇలా వేడి వేడిదే పిండిలో అయితే ముంచేసి మళ్ళీ నూనెలో అయితే పెట్టేసేయాలి. ఖచ్చితంగా ఇది మీడియం టు లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. అప్పుడే మనకు నల్లగా కాకుండా లైట్ గోల్డెన్ బ్రౌన్ అయితే వస్తాయి. కొద్ది కొన్నిసార్లు నూనె కొంచెం ఎక్కువ వేడైనా కానీ కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ అయితే వస్తుంది. ఇది కొద్దిగా తీసేటప్పుడు మనకు మెత్తగానే అనిపిస్తాయి, కానీ చల్లారినాక మంచి క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఫస్ట్ రెండు మూడు అయితే కంపల్సరీ మనకు అతుక్కపోతాయి. కాబట్టి ఫోక్తోని కానీ లేదంటే నైఫ్తోని కానీ కొద్దిగా మనం కింది కంటే ఆటోమేటిక్గా ఊడిపోతాయి. తర్వాత అన్నీ మంచిగా వస్తాయి. కొద్దిగా మనము ఇలా ట్యాప్ చేసినట్టు చేస్తే ఆటోమేటిక్గా మనకైతే వస్తాయి. చూసారా, ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాల్చేసుకోవాలి రెండు సైడ్లు తిప్పుకుంటూ. మళ్ళీ ఆ అచ్చుని మాత్రం ఖచ్చితంగా నూనెలో పెట్టుకోవాలి, తర్వాతనే డిప్ చేయాలి. ఈ ప్రాసెస్ అనేది చాలా సింపులే, బట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు అచ్చు అనేది కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడైతే నాన్ స్టిక్ వస్తున్నాయి. నేనైతే ఆప్షన్ నాన్ స్టిక్కే తీసుకోండి అని చెప్తాను, ఎందుకంటే అందరికీ ఓపిక ఉండదు. అలవాటైన వాళ్ళకు పర్లేదు. అలానే నూనె మంచిగా పట్టి ఉన్న అచ్చు కూడా మంచిగా వస్తుంది. ఇక్కడ పిండి అంతా దగ్గరికి వస్తుంది మనకు ఫైనల్ స్టేజ్లో, అంటే ద అయిపోయే టైంలో. అప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా లిక్విడ్ లాగా అయితే మళ్ళీ చేసేసుకొని మళ్ళీ అయితే పువ్వులు వేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఫైనల్ బ్యాటర్ అయిపోయే వరకు మంచిగా పువ్వులు అయితే చక్కగా వస్తాయి.
ఇలా అయితే ఒక్కసారి గులాబీ పువ్వులు అయితే ట్రై చేసి చూడండి ఈ సంక్రాంతికి. అలానే ఎలా వచ్చాయో కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఈ గులాబీ పువ్వులు అంటే ఇష్టం అనేది కమెంట్ చేయండి. మా ఇంట్లో మాత్రం చాలా ఇష్టము, మంచిగా తినేస్తారు పిల్లలు కానీ మా వారు కానీ, అంత టేస్టీగా ఉంటాయి. మేము చేసిన ఒక్క రోజుకే ఈ గులాబీ పూలు అయితే అయిపోతాయి. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీరు ఒకవేళ చేస్తే ఎలా వచ్చాయో కూడా కమెంట్ చేయండి. Thank you for watching.